Hi, this is Anu, Ayurveda and family coach. రీసెంట్గా నేను ఎక్కువగా చూస్తున్న ఇష్యూస్ ఏంటి అంటే స్కిన్ ఇష్యూస్ ఎక్కువగా ఉంటున్నాయి. సో అయితే ఆ స్కిన్ ఇష్యూస్లో కూడా ఎక్కువగా మేము సోరియాసిస్కి ట్రీట్ చేస్తూ ఉంటాము. అది కూడా న్యాచురల్ రెమెడీస్ అండ్ డైట్స్ ఇస్తాము, అండ్ వాళ్ళ లైఫ్ స్టైల్ని కొంచెం మాడిఫై చేసుకోమని చెప్తాము. ఎక్స్టర్నల్ అప్లికేషన్స్గా హెర్బ్స్తో చేసిన కొన్ని home made hair home made oils కానీ, ఏమైనా పైపూతగా కొన్ని లేపనాలు కానీ ఇస్తూ ఉంటాము. But they get good results. అయితే ఇప్పుడు ఈ రోజుల్లో చూసుకుంటే చాలామంది సోరియాసిస్ ఉన్న పేషెంట్స్లో చాలా చాలా డౌట్స్ అనేవి ఉన్నాయి. అవేంటి అంటే, సోరియాసిస్ ఉంది కదా, మేము చికెన్ తినొచ్చా, ఎగ్ తినొచ్చా, సీ ఫుడ్ తినొచ్చా, రోటి పచ్చళ్ళు తినొచ్చా, అండ్ మేము కాఫీ లేకుండా ఉండలేము, అండ్ దోశ ఇడ్లీ తింటే చట్నీ లేకుండా ఉండలేము, అది కూడా మాకు పల్లీ చట్నీ కావాలి అని చాలా రకాల క్రేవింగ్స్ ఉంటాయి వాళ్ళకి. వాళ్ళ కోరికలన్నీ కన్సల్టేషన్కి వచ్చినప్పుడు చెప్తూ ఉంటారు. బట్ అవి వినటానికి కూడా చాలా స్వీట్గా ఉంటాయి వాళ్ళు చెప్తుంటే. అయితే అంటే కోరికలు అనేవి, క్రేవింగ్స్ అనేది కామన్. బట్ కాకపోతే మనకి కొన్ని ఇష్యూస్ ఉన్నప్పుడు, కొన్ని స్కిన్ కండిషన్ అంటే కొన్ని కొన్ని స్కిన్ ఇష్యూస్ అంటే కొన్ని క్రానిక్ స్కిన్ కండిషన్ ఇష్యూస్ ఉన్నప్పుడు మనం కొన్ని క్రేవింగ్స్ని కంట్రోల్ కూడా చేసుకోవాలి. బట్ అప్పుడప్పుడు చీట్ మీల్ అనేది తీసుకోవచ్చు మనం మన ఫుడ్లో. అయితే ఈ సోరియాసిస్ ఉన్న వాళ్ళు, ఎక్కువగా హెవీ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు, బాగా ఇచ్చింగ్ ఉన్న వాళ్ళు, వీళ్ళు కొంచెం సీ ఫుడ్ అండ్ చికెన్ మానేయడం. చికెన్ అంటే స్కిన్లెస్ చికెన్ తింటే నో ప్రాబ్లం, కొంచెం లైట్గా. విత్ స్కిన్డ్ చికెన్ తింటారు టేస్ట్ కోసం కొంతమంది. ఎందుకు తింటారు అంటే వాళ్ళకి ఆ స్కిన్లో కొంత ఫ్యాట్ అనేది ఉంటుంది. సో అదేంటి మనం కుక్ చేసినప్పుడు ఆ స్మెల్ కానీ, అందులో ఉండే ఆ స్కిన్లో ఉన్న ఫ్యాట్ కానీ చాలా మంచి టేస్ట్ అనిపిస్తుంది కొంతమందికి, ఆ ఫ్లేవర్ కూడా నచ్చుతుంది. అందుకని ఏం చేస్తారు అంటే వీళ్ళు ఆ స్కిన్డ్ చికెన్ తింటూ ఉంటారు. దానివల్ల ఏంటి అంటే వీళ్ళు హార్మోనల్ ఇంజెక్షన్స్ ఇచ్చి గ్రోత్ చేస్తారు కదా. సో దానివల్ల ఏంటి అంటే దాంట్లో కొంచెం ఎక్కువగా హార్మోన్స్ ఉంటాయి కదా ఆ ఇంజెక్షన్స్లో. సో ఈ హార్మోనల్ ఇంజెక్షన్ వల్ల ఇవి ఫాస్ట్గా గ్రోత్ అవుతాయి. దీనివల్ల ఏంటి అని అంటే వీళ్ళు అదే చికెన్ వీళ్ళు తిన్నప్పుడు, అంటే ప్రాపర్గా కుక్ చేసుకొని తింటే ప్రాబ్లం ఏం లేదు.
అలా కాకుండా అటు ఇటు కానీ వంట వండుతుంటారు కొంతమంది, సరిగ్గా కుక్ చేయకుండా తింటారు. అలాంటప్పుడు ఏంటి, వీళ్ళకి ఇండైజెషన్ అవ్వడం అండ్ ఆ ఇచ్చింగ్ అనేది ఎక్కువగా అనిపించడం. సో ఆ ఇంజెక్షన్స్ ఎఫెక్ట్ ఎఫెక్ట్ అనేది ఈ తిన్న పర్సన్కి కూడా కొంత చూపిస్తుంది ప్రాపర్ కుకింగ్ లేనప్పుడు. అదే బాగా కుక్ చేసుకొని తింటే ఈ ప్రాబ్లం ఏమి ఉండదు, అది కూడా స్కిన్లెస్ తింటే ప్రాబ్లం ఉండదు. ఇదొకటి. అండ్ సీ ఫుడ్ కూడా ఎక్కువగా తీసుకోకూడదు సోరియాసిస్ ఉన్నవాళ్ళు. అండ్ ఇంకొకటి వచ్చేసి చాలామంది స్పైస్ ఫుడ్ తింటూ ఉంటారు. సో స్పైసీ ఫుడ్, ఉప్పు కారం పులుపు బాగా ఉంటేనే కొంతమంది తినగలరు, కొంతమంది తక్కువగా ఉన్నా కూడా తినగలిగిన వాళ్ళు ఉంటారు. అంటే వాళ్ళకి బై బర్త్ నుంచి కొన్ని అలవాట్లు అనేది మనకి సౌత్ ఇండియన్స్లో బాగా ఉంటాయి. So like south not only South Indians, other కంట్రీస్లో కూడా అంతే. బై బర్త్ నుంచి కొన్ని అలవాట్లు అనేవి మనకి అలవాడిపోతాయి అలాగా. సో దాని వల్లనే ఇంకా మనము సో మేము ఇదే తింటాము, మాకు ఇదే కావాలి, ఇది లేకపోతే మాకు తలనొప్పి వస్తుంది, తిన్నది అరగలేదు, జ్వరం వచ్చింది అని కూడా కొంతమంది దగ్గర కొన్ని వాడుక భాషలో కొన్ని పదాలు మనం వింటూ ఉంటాము. సో అయితే మనకి ఏంటి, ఈ సోరియాసిస్ ఉన్న వాళ్ళు ఉప్పు కారం పులుపు కొంచెం తగ్గించుకొని తీసుకోమని చెప్తాము. కొంచెం వీళ్ళు సిట్రస్ ఫ్రూట్స్ తగ్గించుకొని తినమంటాం, మానేయమని చెప్పడం లేదు. ఎందుకంటే మనకి సిట్రస్ ఫ్రూట్స్ అనేది అవసరం డైజెషన్కి కానీ, మెటబాలిజం పెరగడానికి కానీ, కాన్స్టిపేషన్ రాకుండా ఉండాలి అన్నా కూడా మనకి సిట్రస్ ఫ్రూట్స్ అవసరం. అండ్ మన ఇమ్యూనిటీ కూడా మనకి స్ట్రాంగ్గా ఉండాలి అంటే సిట్రస్ ఫ్రూట్ ఖచ్చితంగా మనం తీసుకునే డైలీ ఫుడ్స్లో యాడ్ చేసుకోమని మేము చెప్తాము. అయితే ఎందుకంటే ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అని చెప్తున్నాం కదా సోరియాసిస్ని, అంటే ఏంటి, మనకి మన ఇమ్యూన్ సెల్సే మనకి రివర్స్ అయిపోయి మనకి మన మీద ఫైట్ చేస్తున్నాయి. సో దానివల్ల ఈ స్కిన్ ఇన్ఫెక్షన్ వస్తుంది అని మనం చాలా వీడియోస్లో చెప్పున్నాము. అలాంటప్పుడు ఈ సెల్సే అన్నీ మన మీదకి రివర్స్ అయ్యి ఇన్ఫెక్షన్ చేస్తున్నప్పుడు మళ్ళీ ఎక్కువగా మనం మన ఇమ్యూనిటీని పెంచుతూ ఉన్నామనుకోండి, ఆ సెల్స్ ఇంకా పెరిగిపోయి ఏం చేస్తాయి, ఇంకా ఎక్కువ ఇన్ఫెక్షన్ని మనకి క్రియేట్ చేస్తాయి. సో అందుకని లైట్గా తినమని చెప్తాము, కొంచెం తగ్గించమని చెప్తాము అంతే, పూర్తిగా మానేయమని అయితే కాదు ఇది. అండ్ నిల్వ పచ్చళ్ళు తినవచ్చా తినకూడదా? సో నిల్వ పచ్చళ్ళు అంటే లైట్గా తీసుకోండి, ఎందుకంటే మనకి నిల్వ పచ్చళ్ళు అనేవి మనకి కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్నాయి. సో ఆ నిల్వ పచ్చళ్ళలో మనకి మంచి ప్రోబయోటిక్స్, గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది. అది తినడం వల్ల మన గట్ అనేది మంచిగా ఉంటుంది, మనకి గట్ బ్యాక్టీరియా కూడా పుష్కలంగా ఉంటుంది. వన్స్ మనకి గట్ బ్యాక్టీరియా బాగా ఉంది అని అనుకోండి, మనకి ఏ హెల్త్ ఇష్యూస్ రావు. అండ్ మనకి బ్రెయిన్కి సంబంధించిన ఇష్యూస్, మెంటల్ డిస్టర్బెన్సెస్ ఇవన్నీ ఏం లేకుండా హ్యాపీగా హెల్తీగా ఉంటాము. సో నిల్వ పచ్చళ్ళు తీసుకోండి అమ్మా, కాకపోతే కొంచెం తగ్గించి తీసుకోమని చెప్తాము. సో ఇది. అండ్ సోరియాసిస్ ఉన్న వాళ్ళు మంచిగా పెరుగన్నం తినొచ్చా తినకూడదా?
సో సోరియాసిస్ ఉన్న వాళ్ళు ఎక్కువగా గడ్డ పెరుగులు వేసుకొని పెరుగన్నం తినకుండా మజ్జిగ లాంటివి చేసుకొని, అంటే బటర్ మిల్క్ లాంటివి చేసుకొని అవి తాగండి. వాటితో రైస్ మిక్స్ చేసుకొని తినండి, ప్రాబ్లం ఏమీ అవ్వదు. సో సోరియాసిస్ చేయవల్ ఉన్నవాళ్ళు చేయవలసినవి మెయిన్ ఇవి. వీటిని కొంచెం మాడిఫై చేసుకుంటే చాలు, ఆల్మోస్ట్ కంట్రోల్ అవుతుంది. మరి ఏ నూనెలు వాడాలి అని అడుగుతారేమో. నూనెల విషయానికి వస్తే లైక్ కోకోనట్ ఆయిల్ కానీ, ఆలివ్ ఆయిల్ కానీ, సిసమే ఆయిల్ అంటే నువ్వుల నూనె కానీ, సో ఈ ఆయిల్సే వాడుకోండి, చాలా మంచిది. ఇంకా మిగిలినవన్నీ కూడా మనకి పెట్రోలియం జెల్స్, కొన్ని కొవ్వులు కరిగించి చేస్తున్నారు బయట మార్కెట్లో. సో అవి తిని మీరు మీ ఆరోగ్యాన్ని మీరు పాడు చేసుకోకుండా న్యాచురల్గా కోల్డ్ ప్రెస్డ్వి వాడుకోవడం చాలా మంచిది. సోరియాసిస్ ఉన్న వాళ్ళు ఏ సోపు వాడాలి అని అడిగినట్లయితే మీరు అన్ని సబ్బుల కన్నా కూడా ఫస్ట్ ఇంట్లోనే చేసుకునే ఒక రెమెడీ చెప్తాను. సో అది ప్రాక్టీస్ చేయండి. లేదు మాకు బాత్కి కూడా సోప్ కావాలి అంటే అది మీకు తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయవలసింది ఏంటి అంటే కొన్ని వేపాకులు తెచ్చుకోండి. చక్కగా వేపాకులు మంచిగా నీటిలో కడిగేసేసి ఒక క్లాత్ పైన పెట్టేసేయండి. తరువాత ఒక బౌల్ తీసుకోండి. సో ఆ బౌల్లో ఏం చేస్తారు అంటే ఒక two to three tablespoons, రెండు రెండు లేదా మూడు చెంచాల కొబ్బరి నూనెని ఒక బౌల్లో వేసేయండి. అందులో ఒక స్పూన్ పసుపు వేసేయండి. పసుపు వేసిన తర్వాత ఈ ఆకులు ఏవైతే ఉంటాయో మనం తెచ్చుకున్నాం కదా నీమ్ లీవ్స్ అంటే వేపాకులు, వాటిని చక్కగా మనం ఒక క్లాత్ మీద కడిగేసి పెట్టుకున్నాం కదా, వాటిని చక్కగా గ్రైండ్ చేసుకోండి. మిక్సర్ అయినా వేసుకోండి, లేదు మీకు ఫిజికల్ వర్క్ కూడా కావాలి, ఇంకా మంచిగా మనకి మజిల్ బిల్డప్ అవ్వాలి, హెల్తీగా ఉండాలి అనుకుంటే చక్కగా రోట్లో వేసి ఒక పది నిమిషాలు కానీ ఐదు నిమిషాలు కానీ, అది కూడా మనకు వన్ ఆఫ్ the ఎక్సర్సైజే అండి. చక్కగా రోట్లో వేసి మెత్తగా రుబ్బేసుకోండి, నూరుకోండి. నూరుకున్న తర్వాత ఏం చేస్తారు అంటే మీకు ఎటువంటి ఇరిటేషన్ లేకుండా బాగానే ఉంటుంది అనుకుంటే చక్కగా మీరు ఆ నూరుకున్న ఆ పేస్ట్ని ఆ ఆయిల్లో కలుపుకోండి. లేదు మేము అలా కాదు, మాకు కొంచెం లిక్విడ్ ఫామ్ లాగా కావాలి అని అనుకుంటే ఆ రుబ్బుకున్న ఏదైతే ఉంటుందో ఆ వేపాకులు, ఆ వేపాకుల్ని ఒక మంచి కాటన్ క్లాత్లో వేసేసి గట్టిగా పిండేసేసుకోండి. సో ఆ రసము అండ్ ఈ లైట్గా ఈ కొబ్బరి నూనె అండ్ ఈ పసుపు, ఈ మూడు మిక్స్ చేసేసుకొని చక్కగా స్కిన్కి బాగా అప్లై చేసుకోండి. ఈ స్కిన్ ఇన్ఫెక్షన్ ఉన్న దగ్గరల్లా మీకు ఏమవుతుంది అంటే అదంతా కూడా క్లియర్గా కనపడుతుంటుంది. సో రోజు రోజుకి ఆ ఇన్ఫెక్షన్ తగ్గుతూ ఉంటుంది. అయితే ఇంకొక టిప్ చెప్తాను. ఇప్పుడు ఈ లేపనం మీరు తయారు చేసుకున్నారు కదా, ఈ వేపాకు, కొబ్బరి నూనె, పసుపు కలిపింది. దీన్ని కొంచెం వేడి గనుక చేసుకొని అప్లై చేసుకుంటే మీకు is itching కూడా ఫాస్ట్గా రిలీఫ్ వస్తుంది. అండ్ ఎందుకు అంటే మనకి వేపాకులో మంచి యాంటీ ఆక్సిడెంట్స్ అండ్ మంచి anti fungal properties, anti bacterial properties and antiviral properties పుష్కలంగా ఉండడం వల్ల ఇది మన స్కిన్ని, మన బాడీని, మన మైండ్ని మంచిగా క్లియర్ చేస్తుంది. సో అందుకని ఎక్కువగా వేపాకుని మేము ప్రతి ఒక్క డిసీజ్లో కూడా సజెస్ట్ చేస్తాము. అంటే ఇది లైక్ ఎక్స్టర్నల్ అప్లికేషన్స్గా కూడా కాదు, ఇంటర్నల్గా కూడా చెప్తాము. కొంతమందికి తినగలిగితే మీరు నాలుగు వేపాకులు నవలండి, లేదు అంటే నాలుగు నాలుగు వేప వేప నూనె ఉంటుంది కదా, ఫోర్ డ్రాప్స్ మీరు కడుపులోకి తీసుకోండి మంచిది అని అని కూడా. దీనివల్ల మీకు డయాబెటిక్ కూడా కంట్రోల్ అవుతుంది. సో ఇది మనం ఎక్స్టర్నల్గా చెప్పింది. అయితే మరి స్నానానికి కూడా సోప్ కావాలి అని అనుకుంటే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి వీటితో పాటు మీకు ఇంకొన్ని ఆయుర్వేదిక్ ప్రాపర్టీస్ ఉన్నవి స్కిన్కి, సోరియాసిస్ ఉన్న వాళ్ళకి తయారు చేసిన సోరియాసిస్ సోప్ ఇది. సో అయితే ఈ సోప్ గినక మీరు ఈ సోప్ తోటి బాత్ గినక చేస్తే, స్నానం చేశారనుకోండి, ఈ స్కిన్ పైన ఇచ్చింగ్ ఉన్నా ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా కంట్రోల్ అవుతుంది. అండ్ దానితో పాటు స్కిన్ వైటనింగ్ కూడా అవుతారు ఈ సోప్కి. ఇది మన మన ఏకే హెర్బల్ ప్రొడక్ట్స్ తయారు చేశారు. హే ఏకే హెర్బల్ ప్రొడక్ట్స్ వాళ్ళు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కనపడుతుంది, కాల్ చేస్తే వెబ్సైట్ లింక్ పంపిస్తాము. వెబ్సైట్లోకి వెళ్ళి బుక్ చేసుకోండి. అండ్ ఏకే హెర్బల్ ప్రొడక్ట్స్ అని చెప్పి ఇన్స్టా పేజ్ కూడా ఉండింది, ఇన్స్టాలోకైనా వెళ్ళి మీరు ఆర్డర్ చేసుకోండి. సోరియాసిస్కి నేను రికమెండ్ చేసే the best herbal soap ఏది అంటే ఇదే సోపు. చాలామంది పేషెంట్స్కి కూడా పెట్టి చూసాము, they get good results, చాలా మంచి రిజల్ట్స్ అనేది మనం పొందున్నాము. సో ట్రై this once, ఓకేనా? బాయ్.